రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి వాతావరణం గురించి అయితే మాట్లాడుకుందాం అండి. ఈరోజు పదహారో తారీఖు, ఈరోజు నుండి ఈ నెల ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల వరకు వాతావరణ పరిస్థితుల గురించి అయితే ఈ వీడియోలో చర్చించుకుందాం. ఈ వీడియోలో చర్చిస్తున్న విషయాలన్నీ ఒక అంచనా మాత్రమే. అప్పటి పరిస్థితులకి ఎలా మారుతుందో చెప్పలేమండి. ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి ఈ వాతావరణ హెచ్చరిక అయితే చేయటం జరుగుతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ఈ రోజు నుంచి వాతావరణ పరిస్థితులు అయితే చూసుకుంటే మన దక్షిణ కోస్తా ఆంధ్రాలో చెదురుమదురుగా జల్లులు పడే అవకాశం ఉంది. దీనికి కారణం వచ్చేసరికి మనకి ఈ అరేబియా సముద్రంలో ఏర్పడిన ఈ అల్పపీడనం వల్ల ఇక్కడ చెదురుమదురుగా వర్షాలు పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటి నుంచి పదహారు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు చెదురుమదురుగా జల్లులు పడే అవకాశం ఉంది. అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందండి. కోస్తా వెంబడి ఈ భారీ వర్షాలు, చెదురుమదురు వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక ఇరవై రెండో తారీఖు వరకు వచ్చేసరికి ఇది శ్రీలంకకు దగ్గరలో మద్రాసుకి తూర్పు దిశగా బంగాళాఖాతంలో, వాయువ్య బంగాళాఖాతంలో తుఫాన్ ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఈ తుఫాను ప్రభావం వల్ల ముందు తమిళనాడు, తర్వాత దక్షిణ కోస్తా ఆంధ్ర, ఆ తర్వాత వచ్చేసరికి మనకి ఈ ఉత్తర కోస్తా ఆంధ్ర ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక ఈ తుఫాన్ అనేది ఇరవై రెండో తారీఖు కోస్తా వైపు పయనం చేస్తుంది. ఈ సమయంలో ఇది తీవ్ర తుఫానుగా మారి కోస్తాన్ని వెంబడి కేంద్రీకృతమై భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. ఇది ఇరవై మూడో తారీఖు వరకు వరకు ఇరవై రెండు రాత్రి లేదా ఇరవై మూడు ఉదయానికల్లా ఈ మచిలీపట్నం దగ్గర తీరం దాటే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావం వల్ల పెనుగాలులు వీసే అవకాశం ఉంది. అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అందువల్ల రైతు సోదరులు మరియు కోస్తా ప్రాంతంలో ఉండి నివసించే ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత వచ్చేసరికి ఇది ఉత్తరాంధ్ర మరియు ఈ తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ మీదుగా ఇది మహారాష్ట్రలో సోలాపూర్ వరకు వెళ్ళే అవకాశం ఉందండి.
ఈ సందర్భంలో ఉత్తరాంధ్ర అంటే మన గుంటూరు, ఖమ్మం, తెలంగాణలో ఖమ్మం, వరంగల్ ఈ ప్రాంతాల్లో మిరప రైతులు ఎక్కువగా ప్రభావం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మిరప పంట దెబ్బతినే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ మూడు జిల్లాల్లో అంటే గుంటూరు, అటు ఖమ్మం, వరంగల్ ఈ ప్రాంతాల్లో మిరప ఇప్పుడు కాపుకొచ్చిందండి. ఈ సమయంలో భారీ వర్షాలంటే కొంచెం రైతులకు కష్టంగానే ఉంటుంది. ఇప్పటి వరకు అనేక భారీ వర్షాలు, అధిక వర్షాల వల్ల దెబ్బతిని ఉన్నారు. కనుక రైతు సోదరులు ముందుగానే కొంచెం అప్రమత్తంగా ఉండాలి. మరియు వరి రైతులు ఇప్పుడు వరి కోతలు వచ్చే సమయం వచ్చిందండి. ఈ సమయంలో వరి కోయటం మంచిది కాదు. వరి ప్ర పొలాలు కూడా ప్రభావం అయ్యే అవకాశం ఉంది. నీరు పొలంలో నిలవకుండా జాగ్రత్త చేసుకోవాలి. ముఖ్యంగా మిర్చి పొలాల్లో నీరు నిలవకుండా కాలువలు చేసుకోవాలండి. మరో మంచి వీడియోతో మేము అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.